హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందు మంచి వెహికల్ తీసుకొచ్చాను. చూడండి, వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉందండి. వెహికల్ మోడల్ వచ్చేసి 2018 మోడల్, టాప్ ఎండ్ వేరియంట్ అండి, పుష్ బటన్ స్టార్ట్. బండి రీడింగ్ వచ్చేసి 75 తిరిగింది, చాలా జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ నుంచి ఇది own plate vehicle, white colour, i10 grand అండి. గ్రాండ్ అంటే సూపర్ ఉంటుంది బండి. జర్నీ ఎంత లెక్క చేసినా బండి మాత్రం చాలా నీట్గా ఉంటుంది, ఎక్సలెంట్ కండిషన్లో. ఇంజన్ మాత్రం చాలా సీల్ నీట్ మెయింటైన్ చేశారు. చూడండి, వెహికల్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం డిస్ప్లే పై కనపడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. 100% ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ ఎవరు చేయకండి. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, దయచేసి రిక్వెస్ట్ అండి. దీంట్లో టచ్ స్క్రీన్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అన్నీ బండి అంతా చూసుకున్నట్లే చాలా నీట్గా ఉంది. టైర్లు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. బండి non accident వెహికల్ అని చెప్పారు ఓనరు. మీరు వెహికల్ చూడాలంటే లైవ్కి వెళ్ళాలి. హైదరాబాద్ లొకేషన్లో ఉంది వెహికల్ ఇది. మీకు ఎవరు కావాలనుకున్నా కామెంట్ రూపంలో తెలపండి, 100% మీకు లొకేషన్ పెడతాను. కాల్స్ అయితే చేయకండి అందరు, ఎందుకంటే మీకు రిప్లై అయితే ఇస్తాను, కాల్స్ ఇవ్వలేను. రెండు తెలుగు రాష్ట్ర తెల్లవారుజామున 5 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి, దాని గురించి అర్థం చేసుకోండి. సరే, ఈ వెహికల్ అయితే మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం చాలా తక్కువ ప్రైజ్లో ఉందండి. చూడండి, వెహికల్ అయితే సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ చాలా నీట్గా మెయింటైన్ చేసిన ఓనరు. మైలేజ్ వచ్చేసి 24 దాకా వస్తుందండి. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకున్నాక బండి అయితే కొనుగోలు చేయండి. ఇది వచ్చి గేర్ వచ్చేసి మాన్యువల్ గేరు. ఇవే కాదండి, మా దగ్గర తక్కువ ప్రైజ్లో కేవలం 50,000 నుంచి మీకు వెహికల్స్ దొరుకుతాయి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు కూడా మనం 50,000కి బండి ఇస్తామండి. మీరు కావాలనుకుంటే 50K అని పెట్టండి కామెంటు, 100% 50Kకి మీకు వెహికల్ అనేది వీడియో చేయడం జరుగుతుంది. చూడండి, వెహికల్ అయితే సీట్లు కానీ బండి కానీ చాలా నీట్గా ఉందండి. తక్కువ ప్రైజ్లో ఉన్నప్పుడు ఇలాంటి వెహికల్స్ అసలు వదులుకోవద్దండి. మన దగ్గర షోరూమ్ పీసులు వస్తాయి, షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ వస్తాయి. మీరు కావాలంటే లైవ్లోకి వెళ్ళి మీకు తెలిసిన బంధువులు కానీ ఎవరైనా మెకానిక్లు ఉంటే తీసుకొని వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేయండి. చేసినాక నచ్చితే మాత్రమే కొనుగోలు చేయండి. ఎవరికి ఫోన్పేలో గూగుల్ పేలో ఎటువంటి పేమెంట్లు చేసేది ఉండదు. మీరు కావాలని ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఛానల్లో ద్వారా వెళ్తే 10 నుంచి 20 వేల రూపాయలు డిస్కౌంట్ ఇప్పిస్తానండి. 100% జెన్యూన్ ఇది. అందరు అంటున్నారు, ఒకసారి వీడియో కూడా చూపిస్తాను చూడండి. చుట్టూ వీడియో, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండి ఆల్ ఎల్ఏ వీల్స్ అండి. i10 grand, చిన్న స్క్రాచ్ లేకుండా వాడుకున్నాడు ఓనరు. హైదరాబాద్లో ఉంది. మీరు కావాలంటే లొకేషన్కి వెళ్ళండి. చాలా జెన్యూన్ వెహికల్ ఇది, వదిలిపెడితే దొరకదు. రేట్ వచ్చేసి 3,90,000 చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్ అయ్యేది కాదు. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you friends, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.